Hi friends, welcome to my channel. ఈరోజు మనము కేంద్ర బడ్జెట్ 2024-25కు సంబంధించి కొన్ని ముఖ్యమైన ప్రాక్టీస్ ప్రశ్నలను ఈ వీడియోలో చూద్దాము. మా ఛానల్ కొత్తవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, కేంద్ర బడ్జెట్ 2024-25 మొత్తం పరిమాణం ఎంత? కేంద్ర బడ్జెట్ 2024-25 మొత్తం పరిమాణం ఎంత? ఆప్షన్ ఏ 42 లక్షల కోట్లు, ఆప్షన్ బి 44 లక్షల కోట్లు, ఆప్షన్ సి 46 లక్షల కోట్లు, ఆప్షన్ డి 48 లక్షల కోట్లు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి 48 లక్షల కోట్లు. ఇటీవల అంటే జూలై 23, 2024న కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పూర్తికాల బడ్జెట్ను 2024-25 సంవత్సరానికి పూర్తికాల బడ్జెట్ను ప్రవేశపెట్టారు పార్లమెంట్లో, అంటే లోక్సభలో. ఇది మొత్తము ఈ 2024-25 సంవత్సరానికి గాను మొత్తము 48 లక్షల కోట్లతో బడ్జెట్ను అయితే ప్రవేశపెట్టారనమాట. యాక్చువల్గా ఈమె ఫిబ్రవరి 2024 నెలలో తాత్కాలిక బడ్జెట్ అంటే ఎలక్షన్ ముందు వచ్చి ఓటాన్ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఇప్పుడు పూర్తికాల బడ్జెట్ను ప్రవేశపెట్టారనమాట. అలాగే నిర్మలా సీతారామన్కి ఇది ఏడవసారి తను లోక్సభలో ఈ బడ్జెట్ కేంద్ర బడ్జెట్ను అయితే ప్రవేశపెట్టడం జరిగింది. నెక్స్ట్, కేంద్ర బడ్జెట్ 2024-25 ద్రవ్యలోటు అంచనా ఎంత? కేంద్ర బడ్జెట్ 2024-25 ద్రవ్యలోటు అంచనా ఎంత? Option A 4.3%, option B 4.5%, option C 4.7%, option D 4.9%. Correct answer వచ్చి ఆప్షన్ ఏ 4.3%. కేంద్ర బడ్జెట్ 2024-25లో ద్రవ్యలోటును 4.3%గా అంచనా వేయడం జరిగింది. నెక్స్ట్, కేంద్ర బడ్జెట్ 2024-25 అనుసరించి ఈ క్రింది వ్యాఖ్యలను పరిశీలించండి. కేంద్ర బడ్జెట్ 2024-25 అనుసరించి క్రింది వ్యాఖ్యలను పరిశీలించండి. స్టేట్మెంట్ 1, మొత్తం ఆదాయము అంటే మనకి కేంద్ర బడ్జెట్ 2024-25లో పేర్కొన్న ప్రకారము మొత్తం ఆదాయం కేంద్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయము 32 లక్షల కోట్లుగా అంచనా వేశారు. స్టేట్మెంట్ 2, పన్ను ద్వారా వసూలయ్యే ఆదాయం 28.38 లక్షల కోట్లుగా అంచనా వేశారు. అలాగే పన్నేతర ఆదాయము 16 లక్షల కోట్లుగా అంచనా వేయడం జరిగింది.
కరెక్ట్ ఆన్సర్ ఇది. ఇక్కడ మనకి పై వ్యాఖ్యలో సరికానిది ఏది అని చెప్పేసి ఇచ్చారన్నమాట. సరికానిది అంటే ఇక్కడ ఇచ్చిన స్టేట్మెంట్లో ఏది తప్పుగా ఇవ్వబడింది అనేది మనకి క్వశ్చన్. అయితే ఇక్కడ ఇచ్చిన మొత్తం 3 స్టేట్మెంట్లు కూడా కరెక్ట్ అనమాట. అంటే మొత్తం కేంద్ర బడ్జెట్ 2024-25 అంచనాల ప్రకారము మొత్తం ఆదాయం 32.07 లక్షల కోట్లు, అలాగే పన్నుల ద్వారా వసూలయ్యే ఆదాయం 28.38 లక్షల కోట్లు, అలాగే పన్నేతర ఆదాయం 16 లక్షల కోట్లుగా అంచనా వేయడం జరిగింది. అందువల్ల ఇక్కడ ఇచ్చిన ఆప్షన్లో ఏది కూడా తప్పుగా ఇవ్వబడలేదు కాబట్టి ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట ఇక్కడ. నెక్స్ట్, కేంద్ర బడ్జెట్ 2024-25 ప్రకారం ఎంత ఆదాయం లోపు ఉన్నవారికి పన్ను ఉండదు? కొత్త ఆదాయ పన్ను విధానం అంటే ఇటీవల కేంద్రం ఏంటంటే రెండు రకాల ఆదాయ పన్ను విధానం తీసుకొచ్చింది. పాత పన్ను ఓల్డ్ ట్యాక్స్ రెజీమ్ అని ఒకటి, న్యూ ట్యాక్స్ రెజీమ్ అని చెప్పేసి తీసుకురావడం జరిగింది. ఎవరైతే ఈ కొత్త ఆదాయ పన్ను విధానంలో ఉన్న వాళ్ళు వాళ్ళకి మాత్రమే ఇప్పుడు ఈ బడ్జెట్లో కొన్ని వెసులుబాటును అయితే కల్పించారు. దాని ప్రకారము ఏ అంటే ఆదాయము సంవత్సర ఆదాయం ఎంతలోపు ఉన్న వారికి పన్ను ఉండదు అన్నది ఇక్కడ మనకు క్వశ్చను. యాక్చువల్గా ఆప్షన్ ఏ 2 లక్షల లోపు, ఆప్షన్ బి 3 లక్షల లోపు, ఆప్షన్ సి 4 లక్షల లోపు, ఆప్షన్ డి 5 లక్షల లోపు. యాక్చువల్గా కొత్త ట్యాక్స్ రెజిమ్ ఎంచుకున్న వాళ్ళకి ఎవరైతే సంవత్సర ఆదాయం 3 లక్షల లోపు ఉంటుందో వారికి ఎటువంటి పన్ను ఉండదన్నమాట. తర్వాత స్లాబ్లను బట్టి వాళ్ళకి పన్ను అయితే ఇవ్వడం జరుగుతుంది. 3 లక్షల నుంచి 5 లక్షల లోపు ఉన్న వారికి 5%, 5 లక్షల నుంచి 7 లక్షల లోపు ఉన్న వారికి 10% అలాగా పెంచుకుంటూ వెళ్ళడం జరుగుతుంది అనమాట. మొత్తము గరిష్టంగా 30% వరకు ఎవరైతే ఆదాయం 15 లక్షలు పైబడి ఉంటుందో వాళ్ళకి 30% ట్యాక్స్ అనేది విధించడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్, కేంద్ర బడ్జెట్ 2024-25లో ముద్రా లోను పరిమితిని గరిష్టంగా ఎంతకు పెంచారు? కేంద్ర బడ్జెట్ 2024-25లో ముద్రా లోను పరిమితిని గరిష్టంగా ఎంత శాతానికి పెంచారు అంటే ఆప్షన్ ఏ 15 లక్షలు, ఆప్షన్ బి 20 లక్షలు, ఆప్షన్ సి 25 లక్షలు, ఆప్షన్ డి 30 లక్షలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి 20 లక్షలు. యాక్చువల్గా ముద్రా లోను పరిమితి ఇప్పటి వరకు 10 లక్షలుగా ఉండేది. ఎవరైతే ఆల్రెడీ 10 లక్షల లోన్ అనేది తీసుకుని సక్రమంగా కట్టారో అటువంటి వాళ్ళకి ఈ ముద్రా లోన్ పరిమితిని 20 లక్షలకు పెంచుతూ కేంద్ర బడ్జెట్లో నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. ఎవరైతే ఆల్రెడీ 10 లక్షల లోన్ తీసుకుని కట్టేసి ఉంటారో సక్రమంగా కట్టిన వాళ్ళకి, మంచి ట్రాక్ రికార్డ్ అన్న వాళ్ళకి గరిష్టంగా 25 లక్షల వరకు ఈ ముద్రా లోన్ పరిమితిని అనేది పెంచడం జరిగింది. నెక్స్ట్, కేంద్ర బడ్జెట్ 2024-25లో స్వదేశీ విద్యా సంస్థల్లో ఉన్నత విద్య చదువుకునే విద్యార్థుల కోసం ఎంత మొత్తం రుణం ఇవ్వనున్నట్లు ప్రకటించారు? కేంద్ర బడ్జెట్ 2024-25లో ఎవరైతే స్వదేశీ విద్యా సంస్థల్లో ఉన్నత చదువు చదువుకుంటారో అటువంటి విద్యార్థుల కోసము కొంత మొత్తం రుణం ఇవ్వనున్నట్లు కేంద్ర బడ్జెట్ 2024-25లో ప్రకటించారంట. అయితే అది ఎంత మొత్తం అని చెప్పేసి ఇక్కడ మనకు ప్రశ్న ఇవ్వడం జరిగింది. ఆప్షన్ ఏ 10 లక్షలు, ఆప్షన్ బి 15 లక్షలు, ఆప్షన్ సి 20 లక్షలు, ఆప్షన్ డి 25 లక్షలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చి ఆప్షన్ ఏ 10 లక్షలు. ఎవరైతే స్వదేశీ విద్యా సంస్థలో ఉన్నత విద్యను చదువుకుంటారో అటువంటి విద్యార్థుల కోసము 10 లక్షల వరకు రుణాన్ని ఇవ్వనున్నట్లు కేంద్ర బడ్జెట్లో ప్రకటించారు. అలాగే ఈ రుణాలపై 3% వడ్డీని అయితే వార్షిక వడ్డీని విధిస్తారనమాట. నెక్స్ట్, కేంద్ర బడ్జెట్ 2024-25లో ప్లగ్ అండ్ ప్లే తరహాలో పారిశ్రామిక పార్కులు ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. అయితే ఇవి ఎన్ని నగరాల్లో ఏర్పాటు చేయనున్నారు? కేంద్ర బడ్జెట్ 2024-25లో దేశంలో పారిశ్రామిక అభివృద్ధిని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు, పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేందుకు ప్లగ్ అండ్ ప్లే తరహాలో పారిశ్రామిక పార్కులు ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారన్నమాట. అయితే వీటిని ఎన్ని నగరాల్లో ఏర్పాటు చేయనున్నారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ 100, option B 150, option C 250, option D 500. Correct answer ఏంటంటే ఆప్షన్ ఏ 100. ఈ కేంద్ర బడ్జెట్ 2024-25లో ప్లగ్ అండ్ ప్లే తరహాలో 100 నగరాల్లో పారిశ్రామిక పార్కులు ఏర్పాటు చేయనున్నట్లు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అయితే ప్రకటించారు. నెక్స్ట్, కేంద్ర బడ్జెట్ 2024-25లో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణం కోసం ఎంత మొత్తం కేటాయించారు? కేంద్ర బడ్జెట్ 2024-25లో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణం కోసం ఎంత మొత్తం కేటాయించారు? ఆప్షన్ ఏ 12,000 కోట్లు, ఆప్షన్ బి 15,000 కోట్లు, ఆప్షన్ సి 18,000 కోట్లు, ఆప్షన్ డి 22,000 కోట్లు. కరెక్ట్ ఆన్సర్ వచ్చి ఆప్షన్ బి 15,000 కోట్లు. కేంద్ర బడ్జెట్ 2024-25 ప్రవేశపెడుతూ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారన్నమాట. ఈ ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ప్రకారము ఇంతకు ముందు ఇచ్చిన హామీలకు కట్టుబడుతూ ఆంధ్రప్రదేశ్కి విరివిగా సహాయం చేస్తామని చెప్పేసి ప్రకటించారు. ప్రస్తుతానికి ఈ ఆర్థిక సంవత్సరంలో 15,000 కోట్లు అయితే ప్రకటించడం జరిగింది. ఇంకా అవసరమైతే ఇంకా కూడా ఉదారంగా సహాయం చేస్తామని ప్రకటించారు. అలాగే 15,000 కోట్లు కాకుండా మనకి విశాఖపట్నం చెన్నై కారిడార్లో ఉన్న కొప్పర్తి పారిశ్రామిక నోటుకు అభివృద్ధికి నిధులు కేటాయిస్తామని, అలాగే హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్లో ఉన్న వరగల్లు నోటుకు కూడా విరివిగా సహాయం చేస్తామని చెప్పేసి ప్రకటించారు. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలు, రాయలసీమ జిల్లాలో కూడా ప్రత్యేక సహాయం అందిస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగిందనమాట.
నెక్స్ట్, కేంద్ర బడ్జెట్ 2024-25లో కొప్పర్తి నోడ్ అభివృద్ధి కోసము ప్రత్యేక నిధులు కేటాయించనున్నట్లు ప్రకటించారు. అయితే ఇది ఏ ఇండస్ట్రియల్ కారిడార్లో భాగము? కేంద్ర బడ్జెట్ 2024-25లో కొప్పర్తి నోడ్ అంటే ఇక్కడ పారిశ్రామిక అభివృద్ధికి ప్రత్యేకంగా నిధులు కేటాయించనున్నట్లు ప్రకటించారు. అయితే ఇది ఏ ఇండస్ట్రియల్ కారిడార్లో భాగము? Option A Hyderabad Bengaluru, option B Kolkata Chennai, option C Visakhapatnam Chennai, option D Hyderabad Visakhapatnam. Correct answer వచ్చి option C Visakhapatnam Chennai. Visakhapatnam Chennai industrial కారిడార్లో ఉన్న కొప్పర్తి నోడుకు మనకి ప్రత్యేకంగా నిధులు కేటాయించనున్నట్లు ఈ కేంద్ర బడ్జెట్ 2024-25లో ప్రకటించడం జరిగింది. నెక్స్ట్, కేంద్ర బడ్జెట్ 24-25లో హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఈ క్రింది ఏ ప్రాంతానికి ప్రత్యేక నిధులు కేటాయించనున్నట్లు ప్రకటించారు? కేంద్ర బడ్జెట్ 2024-25లో హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఒక ఇండస్ట్రియల్ నోడ్కి ప్రత్యేకంగా నిధులు కేటాయించినట్టు ప్రకటించారనమాట. అదేంటంటే option A Bandar, option B Tirupati, option C Anantapuram, option D Orvakal. Correct answer వచ్చి ఆప్షన్ డి వార్వకల్లు. వార్వకల్లు ఇండస్ట్రియల్ నోడ్కి ఈ హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్లో భాగంగా ప్రత్యేక నిధులు కేటాయించనున్నట్లు కూడా కేంద్ర బడ్జెట్ 2024-25లో నిర్మలా సీతారామన్ ప్రకటించారు. నెక్స్ట్, కేంద్ర బడ్జెట్ 2024-25లో రక్షణ రంగానికి ఎంత మొత్తం కేటాయించారు? కేంద్ర బడ్జెట్ 2024-25లో రక్షణ రంగానికి ఎంత మొత్తం కేటాయించారు? కరెక్ట్ ఆన్సర్ వచ్చి ఆప్షన్ సి 4.56 లక్షల కోట్లు. 4,56,000 కోట్లను ఈ 2024-25 బడ్జెట్లో రక్షణ రంగానికి అయితే కేటాయించారు. మనకు ఉన్న అత్యధిక అన్ని రంగాలకి కేటాయింపుల్లో చూసుకుంటే రక్షణ రంగానికి అత్యధికంగా కేటాయించడం జరిగింది. ఇది ఎంతంటే 4.56 లక్షల కోట్లు. ఇంచుమించు కేంద్ర బడ్జెట్లో 10%ను ఈ రక్షణ రంగానికి అయితే కేటాయించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర బడ్జెట్ 2024-25లో సాంఘిక సంక్షేమానికి ఎంత మొత్తం కేటాయించారు? కేంద్ర బడ్జెట్ 2024-25లో సాంఘిక సంక్షేమానికి ఎంత మొత్తం కేటాయించారు? ఆప్షన్ ఏ 46,501 కోట్లు, ఆప్షన్ బి 56,501 కోట్లు, ఆప్షన్ సి 66,501 కోట్లు, ఆప్షన్ డి 76,501 కోట్లు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి 56,501 కోట్లను ఈ కేంద్ర బడ్జెట్ 2024-25లో సాంఘిక సంక్షేమానికి కేటాయించడం జరిగిందనమాట. Social welfare. కేంద్ర బడ్జెట్ 2024-25లో 5 సంవత్సరాల వ్యవధిలో 4.1 కోట్ల మంది యువతకి ఉపాధి, నైపుణ్యం మరియు ఇతర అవకాశాలను సులభతరం చేయడానికి 5 పథకాలు మరియు కార్యక్రమాలతో ప్రధానమంత్రి ప్యాకేజీని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. అయితే దీనికి ఎంత మొత్తం కేటాయించారు? ఆప్షన్ ఏ 2 లక్షల కోట్లు, ఆప్షన్ బి 3 లక్షల కోట్లు, ఆప్షన్ సి 4 లక్షల కోట్లు, ఆప్షన్ డి 5 లక్షల కోట్లు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ 2 లక్షల కోట్లు.
మనకి కేంద్ర బడ్జెట్ 2024-25లో భాగంగా యువత కోసం ప్రత్యేకంగా 5 రకాల పథకాలు మరియు ఇతర కార్యక్రమాలతో ఒక ప్రధానమంత్రి ప్యాకేజీని ప్రకటించారు. దీనికి మొత్తం 2 లక్షల కోట్లు అయితే ఖర్చు చేయనున్నారు వచ్చే 5 సంవత్సరాల్లో. అయితే ఈ 5 సంవత్సరాల్లో 4.1 కోట్ల మంది యువతకు వాళ్ళకి ఉపాధి కల్పించడం కానీ, నైపుణ్యం ఉపాధి అదే స్కిల్ డెవలప్మెంట్ కానీ ఇతర అవకాశాలను వీళ్ళకి చేయడానికి మొత్తం 5 పథకాలు అయితే ప్రవేశపెడుతున్నారన్నమాట. దీనికి ప్రధానమంత్రి ప్యాకేజీ అనే ఒక పేరు పెట్టారు. మొత్తం దీనికి 2 లక్షల కోట్లు అయితే ఖర్చు చేయనున్నారు. కేంద్ర బడ్జెట్ 2024-25లో విద్య, ఉపాధి, నైపుణ్యానికి ఎంత మొత్తం కేటాయించారు? కేంద్ర బడ్జెట్ 2024-25లో విద్య, ఉపాధి, నైపుణ్యానికి ఎంత మొత్తం కేటాయించారంటే కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి 1.48 లక్షల కోట్లు. కేంద్ర బడ్జెట్ 2024-25లో విద్యారంగం అలాగే ఉపాధి, నైపుణ్యం వీటిలన్నింటినీ పెంచడానికి 1.48 లక్షల కోట్లను అయితే కేటాయించడం జరిగింది. కేంద్ర బడ్జెట్ 2024-25ను ఎన్ని అంశాలను ప్రాధాన్యతగా తీసుకుని రూపొందించారు? కేంద్ర బడ్జెట్ 2024-25 అయితే ఎన్ని అంశాలను ప్రాధాన్యతగా తీసుకుని రూపొందించారంటే మొత్తం 9 అంశాలను ప్రాధాన్యతగా తీసుకుని రూపొందించడం జరిగిందనమాట. నెక్స్ట్, కేంద్ర బడ్జెట్ 2024-25 అనుసరించి ఈ క్రింది వ్యాఖ్యలను పరిశీలించండి. స్టేట్మెంట్ 1, వ్యవసాయంలో ఉత్పాదకత మరియు స్థితిస్థాపకతను సాధించేందుకు 30 రకాల పంటల కోసము 109 రకాల కొత్త వంగడాలను విడుదల చేయనున్నారు. వ్యవసాయం అనుబంధ రంగాలకు ఈ ఏడాది 1.82 లక్షల కోట్లను కేటాయించారు. ఆప్షన్ 3, వచ్చే 2 ఏళ్లలో దేశవ్యాప్తంగా కోటి మంది రైతులకు సర్టిఫికేషన్ మరియు బ్రాండింగ్ ద్వారా సహజ వ్యవసాయంలో ప్రవేశించున్నారు. పై వాటిలో సరైన వ్యాఖ్య ఏదంటే అన్నీ కూడా సరైనవి అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, ప్రధానమంత్రి ప్యాకేజీలో భాగంగా ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ కోసం కేంద్ర బడ్జెట్ 2024-25లో ఎన్ని పథకాలను ప్రకటించారు? ప్రధానమంత్రి ప్యాకేజీలో భాగంగా ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ కోసం కేంద్ర బడ్జెట్ 2024-25లో ఎన్ని పథకాలను ప్రకటించారంటే 3. అంటే యువతకి ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేయడం కోసము, అలాగే ఎవరైతే ఉద్యోగాలు ఇస్తారో, అయితే ఎవరైతే కొత్తగా ఉద్యోగాలు చేరారో వాళ్ళందరికీ కూడా లాభం చేకూర్చేలాగా ఈ ప్రధానమంత్రి ప్యాకేజీని ఒకటి ప్రకటించారు. అది ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ అనే ఒక ప్యాకేజీని ప్రకటించారు. దీంట్లో మొత్తం 3 పథకాలను అయితే ప్రకటించారు అనమాట. అదేంటంటే ఒకటి కొత్తగా ఉద్యోగం చేరే వాళ్ళ కోసం, అలాగే ఉద్యోగం ఇచ్చే ఎవరైతే ఉద్యోగాలు ఇచ్చే సంస్థలు ఉంటాయో వాళ్ళ కోసము ఈ పథకాలు అయితే ఉపయోగపడతాయి అన్నమాట. నెక్స్ట్, గిరిజన వర్గాల సామాజిక ఆర్థిక స్థితిగతులను మెరుగుపరచడం కోసం ప్రధానమంత్రి జన్ జాతీయ ఉన్నత గ్రామ్ అభియాన్ కేంద్ర బడ్జెట్ 2024-25లో ప్రకటించారు. అయితే ఈ పథకంలో ఎన్ని గ్రామాలు కవర్ చేయబడతాయి? గిరిజనుల కోసం, అదే గిరిజన గ్రామాల అభివృద్ధి కోసం ప్రత్యేకంగా ఈ బడ్జెట్లో ప్రధానమంత్రి జన్ జాతీయ ప్రధానమంత్రి జన్ జాతీయ ఉన్నత్ గ్రామ్ అభియాన్ అనే ఒక పథకాన్ని ప్రకటించారన్నమాట. ప్రధానమంత్రి జన్ జాతీయ ఉన్నత గ్రామ్ అభియాన్ అనే ఒక పథకాన్ని ప్రకటించారు. అయితే దీంట్లో భాగంగా మొత్తము 63,000 గిరిజన గ్రామాల్లో వివిధ అభివృద్ధి పనులు అయితే చేపట్టనున్నారు అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర బడ్జెట్ 2024-25లో గ్రామీణ మౌలిక సదుపాయాలతో సహా గ్రామీణ అభివృద్ధికి ఈ ఏడాది ఎంత మొత్తం కేటాయించారు? కేంద్ర బడ్జెట్ 2024-25లో గ్రామీణ మౌలిక సదుపాయాలతో సహా గ్రామీణ అభివృద్ధికి ఎంత మొత్తం కేటాయించారంటే ఆప్షన్ బి 2.46 లక్షల కోట్లను గ్రామీణ అభివృద్ధికి కేటాయించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ 2.0 కింద 10 లక్షల కోట్ల పెట్టుబడితో 1 కోటి పట్టణ పేద మరియు మధ్యతరగతి కుటుంబాల గృహ అవసరాలు తీర్చనున్నట్లు కేంద్ర బడ్జెట్ 2024-25లో ప్రకటించారు. అయితే ఇందులో వచ్చే 5 ఏళ్లలో కేంద్ర సాయం ఎంత ఉండనుంది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి 2.2 లక్షల కోట్లు. వచ్చే 5 సంవత్సరాల్లో ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ 2.0 కింద మొత్తము కోటి మందికి పట్టణ మరియు మధ్యతరగతి కుటుంబాల కోసము 10 కోటి ఇళ్లను నిర్మించనున్నారు. దీనికి 10 లక్షల కోట్లను అయితే 10 లక్షల కోట్లు అయితే ఖర్చు అవుతుంది అనమాట. దీంట్లో కేంద్ర సహాయం కింద 2.2 లక్షల కోట్లు అయితే కేంద్రం సహాయం అందిస్తుంది 10 లక్షల కోట్లు. మిగతాది రాష్ట్ర ప్రభుత్వాలు అలాగే లబ్ధిదారులు పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కేంద్ర బడ్జెట్ అలాగే సెంట్రల్ ఇండియన్ సర్వే 2023-24 అలాగే కేంద్ర బడ్జెట్ 2024-25 సంబంధించి మరిన్ని ప్రశ్నలను మనము పీడిఎఫ్ రూపంలో అందిస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్ అంటే మనకి ఒక VIP Telegram group అనేది ఉన్నది. దాంట్లో ఈ ఏపీపీఎస్సి గ్రూప్ 2కి ప్రత్యేకంగా కరెంట్ అఫైర్స్ రిలేటెడ్గా last 12 months current affairs economy, current affairs polity, current affairs science and technology, current affairs environment ఇష్యూస్ని మనము టెస్టుల రూపంలో పీడిఎఫ్ రూపంలో అందజేస్తున్నాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. అలాగే appsc group 2 mains model పేపర్లు 20 మోడల్ పేపర్లు కూడా అందిస్తున్నాం. దానికి కూడా ప్రత్యేక టెలిగ్రామ్ గ్రూప్ ఉంది. అలాగే యాప్లో, ఆండ్రాయిడ్ యాప్లో కూడా ఇవి అందుబాటులో ఉన్నాయి. ఆండ్రాయిడ్ యాప్ లింకు, ప్రత్యేక టెలిగ్రామ్ లింకులు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఫ్రీ టెలిగ్రామ్ గ్రూప్ అనేది ప్రతిరోజు మనం కరెంట్ అఫైర్స్, అలాగే న్యూస్ పేపర్ కటింగ్స్ ఇవన్నీ, అలాగే ప్రాక్టీస్ ప్రశ్నలు అప్లోడ్ చేస్తున్నాము. ఫ్రీ టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, అది కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను, డౌన్లోడ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈ వీడియో నచ్చినట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.